జ్ఞానులు జ్ఞానం ద్వారా నన్ను నిరంతరం తన అంతఃకరణలో ధారణ చేసుకుంటూ ఉంటారు. అంటే ఏంటి అంతఃకరణ అంటే చెప్పాను నాలుగు, మనసు, బుద్ధి, చిత్తం, అహం. ఈ నాలుగిటిలో కూడా సంపూర్ణంగా పరమాత్మను గురించి ఆలోచన. అనగా ఒక్కసారి వివరం చెప్తాను. బయట విషయ వస్తువులు ఉన్నాయి ప్రపంచంలో, ఏవో కనపడేవి చాలా వస్తువులు, టీవీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, అన్నీ ఉన్నాయి, మందు సీసాలు ఉన్నాయి, మాంసం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇవి చూడగానే నువ్వు ఈ ఇంద్రియాలతో దాని పట్ల పడిపోయి వెళ్ళిపోతూ ఉన్నంతకాలం ఈ అంతఃకరణలో ఉన్న కూడా వాటి వైపుకే లాగుతాయి నిన్ను. అర్థమైందండి? కాకుండా నువ్వు ఎప్పుడైతే అంతఃకరణలో గట్టి నిర్ణయం చేసుకున్నావో ఆ బయట నుంచి వచ్చిన దానివల్ల కూడా నువ్వేం ఊగిపోవటం జరగదు. అందుకని ఇక్కడ జ్ఞానులు ఏం చేస్తారని చెప్తున్నాడు, అంతఃకరణ నిండా కూడా ఆయన్ని ధారణ చేసుకుని ఉంటారు. అంటే భగవంతుడిని నింపేసేస్తారు, వాడికి ఇంకో సబ్జెక్ట్ ఉండదు వాడి దగ్గర. అటువంటి వాడంటే నాకు చాలా ఇష్టం అని చెప్తున్నాడు. Okay, right. తర్వాత తత్వజ్ఞానం లేశమైన అంటే చాలా తక్కువైనా లభిస్తే కలిగే సిద్ధి ఏ ఉత్తమమైనటువంటి స్థితి వస్తుందో అది జప తప తీర్థాటనల వలన కానీ, అంటే మామూలుగా జపం చేయటం, తపస్సు చేయడం, తీర్థయాత్రలు చేయటం, నదుల్లో మునిగి రావటం, ఇవన్నీ ఆ నదులను చెడగొట్టడం తప్ప మన పుణ్యం పాపం పోయేదేం లేదు. అర్థమైందా? పాపం ఎక్కడుంది? మన లోపల ఉంది. స్నానం ఎక్కడ చేస్తున్నావు? బయట చేస్తున్నావు. గుర్తు తెలుసుకోండి మీరే ఒకసారి. అలానే స్నానం చేయొద్దు అంటలా. పుణ్యనదీమ తల్లి దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మనం కోరుకోవాల్సిందంటే, అమ్మా నేను ఈ శరీరంతో చేస్తున్నా, శరీరంలో ఆధారంగా ఉన్న మా జీవుణ్ణి, నా పరమాత్మని మమ్మల్ని కాపాడు తల్లి అని అక్కడ ఆవిడికి దండం పెట్టుకురా, అప్పుడు జరుగుతుంది పని. నిన్న ఎవరెవరికి నమస్కారాలు చేయాలో మనం మాట్లాడుకున్నాం కదా, అది చెప్పాను. ఆ కథ మీకు వినిపించి మీరున్నారా లేదా? ఎవరికి నమస్కారాలు చేయాలి, అందరికీ మన బాధ్యత ఏమిటి అని చెప్పి నిన్న, ఓ మీరు లేరేమో, పొద్దున పూట చదివాను అనుకుంటాను. ఓకే. తర్వాత దాన ధర్మాల వలన కానీ ఈ తపస్సుల వాటి కానీ ఏం లాభం లేదు. దాన ధర్మాలు చేయడం వలన లాభం లేదు. అంతఃకరణ శుద్ధి, ఉత్తిగా అంతఃకరణ శుద్ధిగా పెట్టుకున్నాను అనటం వల్ల కూడా లాదు. దాన్ని తీసుకెళ్ళి అంతఃకరణ తీసుకెళ్ళి పరమాత్మలో పెట్టినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఏ సాధనలను తత్వజ్ఞానానికి సాటిరావు. అంటే ఇన్ని రకాల సాధనలు చేసిన తర్వాత ఫైనల్గా మన రిజల్ట్ ఏమిటి కావాలి అంటే పరమాత్మ యొక్క స్వరూపం నాకు తెలియదు. తత్ ప్లస్ త్వం, అది నేను అనేది అనుభవపూర్వకంగా నీకు తెలియాలి. ఊరికే కూర్చుని నువ్వు మాట్లాడచ్చు, గురుగారు నేను భగవంతుడేనండి, భగవంతుడి స్వరూపాన్ని అని మాటలు దొల్లించడంలో మనమేం తక్కువ వాళ్ళం కాదు.
అర్థమైందానా? కానీ అనుభవపూర్వకంగా నువ్వు భగవంతుడు ఎక్కడున్నాడు, ఎట్లా ఉన్నాడు అది చెప్పగలవా 5 నిమిషాలు నాకు? అప్పుడు తెలుస్తుంది నీకు నిజంగా బాగా సాక్షాత్కారం ఉందా లేదా అని. సో ఆ తత్వజ్ఞానం వచ్చే వరకు ఏ సాధనలు చేసినా ఉపయోగం లేదని, అంటే ఉపయోగం లేదంటే చేయొద్దని కాదు నాన్న, దయచేసి వినండి. సాధనలు చేసి ఊరుకోవద్దని చెప్తున్నాడు. దానిలో అంతరార్థం పట్టుకోవాలి. అరే నాన్న, అది ఊరికే తిరుపతికి వెళ్ళిపోయి గుండు కొట్టించేసుకుని గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేయడం వల్ల ఏం రాదురా తండ్రి, అలా అని కొట్టద్దని అంటలేదు. అర్థమవుతుందా? కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నావు ఆలోచించండి, ఎవరన్నా అడిగి తెలుసుకోండి. కొబ్బరికాయ కొట్టమంటంలో ఉద్దేశం ఏంటి, తిరుపతికి వెళ్ళాక గుండు కొట్టించుకోమంటంలో అర్థం ఏంటి, దయచేసి ఇవి తెలుసుకోండి, ఈ అంతరార్థం తెలుసుకోండి. అప్పుడు నువ్వు పరమాత్మకు దగ్గర అవుతావు. ఏదో అందరూ పోతున్నారు, మనం కూడా పోదాం, గుండు కొట్టించుకోదాం, వచ్చేద్దామంటే అయిపోయిందా? అది అయితే ఏం ఉపయోగం లేదు. నీ గుండెలు మళ్ళీ బొచ్చు వస్తుంది, మన గుండాలు మామూలుగానే ఉంటాయి. రహస్యం ఏమిటి అది తెలుసుకోవాలి. ఓకే, సో ఏ సాధనలను తత్వజ్ఞానానికి సాటి రావు. కాబట్టి నా ప్రియమైన ఉద్ధవా, నీవు జ్ఞానంతో కూడిన ఆత్మస్వరూపం తెలుసుకో. అంటే నీవు సాధన ద్వారా నీ ఆత్మజ్ఞానం తెలుసుకుని నా స్వరూపం తెలుసుకో. అంటే నేను ఎక్కడున్నాను, ఎట్లా ఉన్నాను, ఎలా నీలో ఉండి అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాను సృష్టి అంతా, అది తెలుసుకో నువ్వు. తదుపరి జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవై, అంటే అప్పటికి చూసారా రెండు వచ్చేసినాయి, జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవై భక్తిభావంతో నన్ను భజిస్తుండు. సో ఈ రెండు వచ్చినా కూడా నువ్వు భక్తిని విడిచిపెట్టడానికి వీల్లేదు. అంటే అర్థం ఏమిటి? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సపోజ్ మనకేదో జ్ఞానం కలిగింది, కలిగేటప్పటికి మనకు దాంతోపాటు అహంకారం కూడా వస్తుంది. మీకు చెప్పాను ఆ కథ. వాడు వాడి పేరు ఏదో గుర్తు రావట్లేదు, ఉద్దాల కూడా ఏదో మరి ఏదో, వాడు తపస్సు చేసుకుంటున్నాడు చెట్టు కింద. చెప్పాను కథ చాలాసార్లు. తపస్సు చేసుకుంటూ ఒక రోజు ఏమైంది, వీడు మంచి తపస్సులో ఉండగా ఒక కాకి ఆ చెట్టు మీద కూర్చుని రెట్టేసింది, లెట్రిన్ వేసేపటికి వీడు ఆయన నా మీద వేస్తావు అని ఇట్లా పైకి చూశాడు. చూసేపటికి అది కాలి వీడి తపస్సు యొక్క శక్తికి. సో దాంతో వీడికి ఏం అభిప్రాయం వచ్చిందంటే, ఓహో నా దగ్గర చాలా శక్తి ఉంది, ఆత్మసాక్షాత్కారం అయిపోయింది నాకు, నాకు పవర్స్ వచ్చినాయని కాస్త గర్వంలోకి వెళ్ళిపోయాడు. అయిపోయిన తర్వాత మామూలుగా ఆ రోజుల్లో సన్యాసులు ఏంటి, భిక్ష చేసుకుని తినాలి. సో భిక్ష కోసం ఒక ఆవిడ ఇంటికి వెళ్ళాడు.
ఆవిడ అప్పట్లో వాళ్ళు పెట్టేవారు తల్లులు అందరూ కూడా. సో తండ్రి ఆగు నీకు అన్నీ వేసుకొస్తానని చెప్పి స్వయం పాకం కదా అవన్నీ తయారు చేసి వండినవి అయితే వండినవి పెట్టేవాళ్ళు, లేకపోతే పచ్చివి అయితే పచ్చివి ఇచ్చేవాళ్ళు, బియ్యమును కూరగాయ అట్లా విడిగా. సో అది ఆవిడ సర్దుతూ ఉండగా బయట నుంచి భర్త వచ్చాడు. వచ్చేవాడికి ఈ చేట బయట పక్కన పెట్టింది. ముందు వెళ్ళిపోయి భర్తకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, కాళ్ళు తుడుచుకోవడానికి తువ్వాలు ఇచ్చి, కూర్చోబెట్టి ఆయనకి మజ్జిగ ఇచ్చి, ఈ ఆయనకి విసనకర్రతో 2 నిమిషాలు విసురుతోంది. ఇక్కడ మన గురువుగారు అసలే పైన ఎక్కున్నాడు కదా, కాకిని చంపి మంచి దిట్టంలో ఉన్నాడు. ఉండి ఈయన ఏం చేశాడంటే కోపం వచ్చింది. ఏమమ్మా నేను ఇక్కడ భిక్షకు వచ్చి నుంచుని ఉంటే ఎండలో నువ్వు అవన్నీ చేస్తున్నావు, నన్ను వదిలేసి, ఏమిటి నా సంగతి ఏమో తెలుసా నీకు అని ఒక ధమ్కి ఇచ్చాడు. ఇస్తే ఆవిడంది, నాన్న నేను ఆ చెట్టు మీద కాకిని కాదు కాలి చచ్చిపోవడానికి, నోరు మూసుకుని నుంచోమని చెప్పి. వెంటనే వీడి కింద కారిపోయింది. నేను కాకిని చంచిన సంగతి ఆవిడికెడ తెలిసింది, అది ఎక్కడో నేను అక్కడ ఊళ్ళో ఆ బయట ఊరు బయట చేస్తే ఈవిడికెడ తెలిసిందని అప్పటికి తగ్గాడు. ఒక దెబ్బతో గ్యాస్ పోయింది. అర్థమైందా? కౌశికుడు. సో గ్యాస్ పోయి నుంచున్నాడు ఇక ఆవిడ వచ్చేవరకు. అప్పుడు భర్తకి ఇచ్చేసిన తర్వాత అప్పుడు వచ్చి భిక్ష పెడుతుంది. భిక్ష పెట్టి అప్పుడు చెప్తుంది ఏమనంటే, నీకేదో ఒక చిన్నపాటి సిద్ధి కలిగిందని చెప్పి నువ్వేంతో అంతా తెలిసిపోయిందని అనుకుంటున్నావా, నీకు తెలిసింది ఎంట్రుకంత కూడా లేదు, నువ్వు నోరు మూసుకో, నువ్వు బ్రాహ్మణ జన్మ ఎత్తి ఇటువంటి అహంకారానికి వస్తున్నావు, ఇది చాలా తప్పు, నీకు ఉండకూడని లక్షణం ఇది, కాబట్టి నువ్వు జ్ఞానం నేర్చుకోవాలి. అందుకని పలానా ఊళ్ళో ఒకడున్నాడు ధర్మవ్యాధుడని, వాడి దగ్గరికి వెళ్ళి శిష్యర్కం చేయమని చెప్పి. వాడెవడు? మాంసం నరికేవాడు. అర్థమైందానా? సరే ఆ కథ తర్వాత వదిలేద్దాం, ఇప్పుడు మనకు అనవసరం. నేను చెప్పేది ఏమిటంటే దయచేసి నువ్వు భక్తిభావంతో నన్ను భజిస్తూ ఉండు అని చెప్పాడు. అంటే నువ్వు తెలిసిందనే గర్వం నీలో రాకూడదు. విద్య వినయమునొసగు అనగా ఒక విద్య నీకు కలిగితే దానికన్నా ఎక్కువగా నీ దగ్గర వినయం రావాలా. ఓయ్ నేనెవడో తెలుసా అని అన్నావంటే నీకు ఏ విద్య రాలేదని అర్థం, నువ్వు పరిపూర్ణంగా అహంకారంలో ఉన్నావనే అర్థం. ఈరోజు ప్రపంచం అంతా నడుస్తుంది దాంతోనే. ఏమండి? సో ఇట్లా ఉండడం కరెక్ట్ కాదు ఆయన చెప్పేదాని పద్ధతి ప్రకారం. Okay right. తర్వాత కాబట్టి నువ్వు జ్ఞాన విజ్ఞాన సంపన్నుడు అయిన తర్వాత కూడా ఖచ్చితంగా భగవంతుడి యందు భక్తితో ఉండు. ఎందుకంటే నాన్న ఆయన మన లోపల ఉన్నంత వరకే మనం బతుకుంటున్నాం తండ్రి. ఆయన ఇక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయిందంటే దేనికి పనికిరాని శవం అయిపోయింది. సో ఆయన లోపల ఉంటేనేమో నువ్వు శివం, శివుడివి, అర్థమైందా? ఆయన బయటికి వెళ్ళిపోతే శవం. ఈ తేడా గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ఆయన లోపల ఉన్నంత వరకు మనం ఏ డ్యాన్స్ ఆడినా మంచి డ్యాన్స్ ఆడమంటున్నాడు. క్యాబరే డ్యాన్సులు ఆడొద్దు, మంచి డ్యాన్స్ ఆడమంటున్నాడు ఆయన చెప్పేది. ఓకేనా? రైట్. తర్వాత ఋషీశ్వరులు, మునీశ్వరులు, యోగీశ్వరులు జ్ఞాన విజ్ఞాన యజ్ఞం చేసి అంతఃకరణలో నన్ను అన్ని యజ్ఞాలకు అధిపతిగా నిశ్చయించుకొని ఆత్మారాధన గావించి పరమపదం పొందుతున్నారు. వాళ్ళందరూ కూడా యోగీశ్వరులు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, వీళ్ళందరూ కూడా యజ్ఞాలు చేశారు.